Hello everyone, అందరికీ నమస్కారం అండి. ఎండాకాలం వచ్చింది కదా, సో సబ్జా నీళ్ళు ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే తయారు చేసుకోవచ్చండి. అన్ని రకాలు వేయనవసరం లేదు. సబ్జాలు పంచదార ఉంటే సరిపోతుంది. ఒక్క నిమ్మకాయన ఒక్క రెండు స్పూన్లు సబ్జాలు వేసి అందులో కాస్త వాటర్ పోసుకోవాలండి. ఎక్కువ మంది ఉంటే ఇంకా ఎక్కువ కలుపుకోవచ్చు. వాటర్ వేసి సబ్జాలు ములిగే వరకు కూడా ఒక ఐదు నిమిషాల పాటు నాననివ్వండి. ఒకసారి కలుపుకొని ఐదు నిమిషాల తర్వాత చూస్తే ఈ విధంగా అవుతుందండి. మొత్తం ఒకసారి కలుపుకొని మనకి సరిపడగా వాటర్ తీసుకొని ఆ సబ్జాల్ని అందులో వేసేసుకోవడమేనండి. తర్వాత రుచికి సరిపడా పంచదార, పంచదార ప్లేస్లో పటిక బెల్లం కూడా తీసుకోవచ్చండి. మీకు ఏది అవైలబుల్గా ఉంటే అది తీసుకోండి. ఒకసారి కలుపుకున్న తర్వాత ఐస్ క్యూబ్స్ ఉంటే వేసుకోవచ్చండి చల్లదనం కోసం. బాగా ఎండలో నుంచి వచ్చినప్పుడు ఐస్ క్యూబ్స్ వేసుకొని తాగితే చాలా కూల్గా ఉంటుందండి బాడీ. అలాగే కొన్ని పుదీనా ఆకులండి, ఇవి మా ఇంటి దగ్గర పెరిగినవేనండి. అవి తెంపుకొని అందులో వేసేసాను. అవి కూడా వేసేసిన తర్వాత ఒకసారి కలుపుకున్న తర్వాత ఒక లెమన్ తీసుకున్నానండి. దాన్ని హాఫ్ ఆఫ్ చేసి రెండు కూడా వేసేసానండి. ఎందుకంటే ఇంత వాటర్కి కరెక్ట్గా పులుపు తీపి కరెక్ట్గా సరిపోతే టేస్ట్ బాగుంటుందండి. చాలామంది ఓన్లీ సబ్జాలే తాగుతూ ఉంటారు, అందులో లెమన్ వేసుకొని తాగితే ఇంకా వేడి తొందరగా తగ్గుతుందండి. సో రెండు వేసేసిన తర్వాత మొత్తం ఒకసారి కలుపుకొని తాగితే చాలా బాగుంటుందండి. మీరు ట్రై చేయండి, ఖచ్చితంగా నచ్చుతుంది. బాడీలో తొందరగా హీట్ తగ్గుతుంది. ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. మీ దగ్గర ఉంటే బాదం జిగురు కూడా వేసుకోవచ్చండి ఇందులో. అదే గోందు అంటారు కదండి, అది ఇంకా బాగా వేడిని చల్లారుస్తుందంట. లేని వాళ్ళు మాత్రం ఇలా చేసుకొని తాగండి. Thank you for watching.